గమన్ బ్రిడ్జ్ పై మరమ్మతులకు గురైన ప్రాంతాన్ని పరిశీలించడం జరిగిందని రాష్ట్ర రవాణా, రోడ్లు భవనాల ముఖ్య కార్యదర్శి పిఎస్ ప్రద్యుమ్న తెలిపారు. సోమవారం సాయంత్రం జిల్లా collector doctor K Madhavilatha, SP P Jagadish, R&B chief engineer మరియు రాష్ట్ర రహదారులు అభివృద్ధి corporation managing director L Srinivas Reddy, sub collector Ashutosh Srivastav, EE A Srikanth, R&B EE SBV Reddy, DE BVV Madhusudan Rao, DSP KCH Ramarao తదితరులు పాల్గొన్నారు. అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయంలో అధికారులతో సమీక్షించారు. కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ ట్రాఫిక్ సమస్య ఉత్పన్నం కాకుండా ఒకవైపు నుంచే రానుపోను వాహనాలను అనుమతించనున్నట్లుగా తెలియజేశారు. సాధ్యమైనంత తొందరగా మరమ్మతులు పూర్తి చేసి యథావిధిగా ట్రాఫిక్ రెండు వైపులా అనుమతించనున్నట్లు మాధవీలత పేర్కొన్నారు. వాహనదారులు అధికారులకి, పోలీసులకు సహకారం అందించాల్సి ఉంటుందని పేర్కొన్నారు. ఈ పర్యటనలో జిల్లా collector Madhavilatha, SP P Jagadish, RDC MD L Srinivasa Reddy తదితరులు గామాన్ బ్రిడ్జిపై చేయవలసిన పనులు ప్రత్యక్షంగా పరిశీలించడం జరిగిందని అన్నారు. తదుపరి ట్రాఫిక్ మళ్లింపు చర్యలపై పోలీసు, రహదారులు, టోల్ గేట్ అధికారులతో సమీక్షించారు. జిల్లా సమాచార పౌర సంబంధాల అధికారి రాజమహేంద్రం వారిచే జారీ.
ఈ బ్రిడ్జ్ ఏమైతే గోదావరి మీద కొవ్వూరు దగ్గర బ్రిడ్జ్ ఏమైతే ఉందో దాదాపుగా 4 కిలోమీటర్లు లెంత్ ఉంది బ్రిడ్జ్. ఇందులో దాదాపుగా 80 స్పాన్స్ ఉన్నాయి. అందులో ఒక్క స్పాన్ కింద నిన్న ఇంజనీరింగ్ వాళ్ళు రొటీన్ ఇన్స్పెక్షన్ చేస్తున్నప్పుడు బేరింగ్ అంటే వైబ్రేషన్స్ ఎక్కువ వచ్చినాయి వెహికల్ పాస్ అవుతున్నప్పుడు. మరి ఈ వైబ్రేషన్ ఎందుకు వచ్చింది అని వాళ్ళు చెక్ చేసినప్పుడు పిల్లర్ పైన స్లాబ్ రెస్ట్ అవుతుంది. ఆ స్లాబ్ రెస్ట్ అవడానికి పిల్లర్కు స్లాబ్ మధ్య బేరింగ్స్ ఉంటాయి. ఈ బేరింగ్స్ ఎందుకు పెడతామంటే మరి సివిల్ ఇంజనీరింగ్లో భాగంగా షాక్ అబ్జార్బ్ చేసుకోవడానికి, వైబ్రేషన్స్ అబ్జార్బ్ చేసుకోవడానికి బేరింగ్స్ పెట్టడం జరుగుతుంది. ఇది ఇంజనీరింగ్ డిజైనింగ్లో ఒక భాగం. ఆ బేరింగ్ డ్యామేజ్ అయినట్టు మరి వీళ్ళు వైబ్రేషన్ ఎందుకు వస్తూ ఉంది అని చూస్తే ఆ బేరింగ్ డ్యామేజ్ అయినట్టు వాళ్ళు నిర్ధారించారు. ఈ బ్రిడ్జ్ ఇప్పుడు పాత్ కన్స్ట్రక్షన్స్ ని ఒక కంపెనీ వాళ్ళు మెయింటైన్ చేస్తూ ఉన్నారు. సో ఆ మెయింటెనెన్స్లో భాగంగా వాళ్ళు చెక్ చేస్తూ ఉంటారు. మరి చెక్ చేసినప్పుడు వాళ్ళకి ఈ విషయము వాళ్ళకి తెలిసింది. ఈ బేరింగ్స్ని ఇప్పుడు రీప్లేస్ చేయాలి. సో దయచేసి ఇది బ్రిడ్జ్ కూలింది అనేది మాత్రం మీరు చెప్పొద్దు.
బ్రిడ్జ్ స్ట్రక్చర్ బాగానే ఉంది, బట్ బేరింగ్స్ పోయినాయి. సో ఈ బేరింగ్స్ని రీప్లేస్ చేయాలా, దానికి ఒక పద్ధతి ఉంటుంది. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే బేరింగ్స్ రెడీమేడ్గా అవైలబుల్గా ఉంటే అది వెంటనే తెచ్చుకొని ఆ కార్యక్రమము రీప్లేస్ చేసే ఒక కార్యక్రమం వెంటనే మొదలెట్టవచ్చు. బేరింగ్స్ అవైలబుల్ లేకపోతే, ఎందుకంటే ప్రతి బ్రిడ్జ్ కూడా బేరింగ్ ఒక డైమెన్షన్ ఆ బ్రిడ్జికి సరిపోయే డైమెన్షన్ ఉంటుంది. సో అందుకే ఏ బేరింగ్ రీప్లేస్ చేయాలన్నా జనరల్గా అది ప్రత్యేకంగా ఆర్డర్ ఇచ్చి చేయించాలా. సో ఇది మ్యానుఫ్యాక్చర్ చేయడానికే 4-5 రోజులు పట్టవచ్చు. అక్కడి నుంచి తీసుకురావడము, మళ్ళా ఇక్కడ ఆ బేరింగ్స్ని రీప్లేస్ చేయడానికి దానికి పద్ధతి ఉంటుంది. సో ఇవన్నీ చూసి టైము ఎంత పడుతుంది అన్నటువంటిది, బేరింగ్స్ ఒకవేళ రెడీమేడ్గా అవైలబుల్ ఉంటే మరి 7 నుంచి 10 రోజులు పడుతుంది అనేది ప్రాథమికంగా మరి ఇంజనీర్స్ వాళ్ళు అంచనా వేస్తా ఉన్నారు. బేరింగ్స్ ఒకవేళ అది ప్రత్యేకంగా దాన్ని మ్యానుఫ్యాక్చర్ చేయాలంటే దాదాపుగా 15 నుంచి 20 రోజులు పడుతుంది టైము అనేది అంటున్నారు. అయితే ఎగ్జాక్ట్గా ఎన్ని రోజులు పడుతుంది అనేది రేపు చెప్తాం. ఎందుకంటే బేరింగ్స్ రెడీమేడ్గా ఉన్నాయా లేవా అనేది చెక్ చేస్తున్నాము. అది భోపాల్ కానీ, పూనా కానీ, లేదా కలకత్తాలోనే అది ఆ బేరింగ్స్ మ్యానుఫ్యాక్చర్ అవుతాయి. ఈలోగా ఏంటంటే ఈ బ్రిడ్జ్ ఇటు సైడ్ ట్రాఫిక్ సంపూర్ణంగా ఆపేసి పక్కన ఉన్నటువంటి ఏమైతే ఈ బ్రిడ్జ్ రెండు భాగంలో ఉంది, మీరు అందరూ చూస్తూ ఉన్నారు. సో పక్కనున్న బ్రిడ్జ్లో ప్రస్తుతానికి 2 and 4 అంటే 4 వేస్ ట్రాఫిక్ మరి అలో చేయడం. సో ఏదైనా కానీ మిగతా చోట ఏమైనా ఇబ్బంది ఉందా అనేది కూడా మరి డ్రోన్ ద్వారా, ఎందుకంటే బేరింగ్స్ కింద ఉంటాయి కాబట్టి, బ్రిడ్జ్ కింద ఉంటాయి కాబట్టి డ్రోన్ ద్వారా చెక్ చేయగలుగుతాం. ఇంజనీర్స్ వాళ్ళు చెక్ చేస్తూ ఉన్నారు.
హెవీ లోడ్స్ వాహనాలు వెళ్తున్నాయి కదా సార్. ఆ వే.